లేడీస్ అండ్ జెంటిల్మెన్ మెటలర్జిక్ పీఎంఎస్ మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ మద్దతుతో ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో స్టీల్ పై నేషనల్ కాన్ఫరెన్స్ లో ఈ విశిష్ట సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించడం నాకు చాలా గౌరవంగా ఉంది ఉక్కు పరిశ్రమ భారతదేశం యొక్క వేగవంతమైన అవస్థాపన అభివృద్ధి కథకు రక్షణగా ఉంది రాబోయే సంవత్సరాల్లో భారత ప్రభుత్వం ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను లక్ష్యంగా చేసుకోవడంతో ఇటీవలి కోవిడ్ మహమ్మారి అల్లక లోలం ఉన్నప్పటికీ అదృష్టం ఖచ్చితంగా ప్రకాశవంతంగా కనిపించే ఒక పరిశ్రమ ఇది ఈ లోహం యొక్క అనేక రకాల అప్లికేషన్లు మన ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రధాన రంగాలలో ఒకటిగా మారాయి సుమారు ఐదు లక్షల మందికి మరియు ఇరవై లక్షల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించే ఉపాధి కల్పనదారుగా సంవత్సరానికి నూట అరవై మిలియన్ టన్నుల సామర్థ్యంతో ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగులో రెండవ అతిపెద్ద ఉక్కు ఉత్పత్తిదారుగా అవతరించింది పరిశ్రమ వృద్ధి ఖచ్చితంగా భారతదేశంలో పెరుగుతున్న ఆత్మ నిర్భర్తకు నిదర్శనం భారతదేశం అమృత్ కాల్ నుండి శతాబ్ది కాలానికి అతీతంగా ఉన్నందున విక్షిత్ భారత్ ను అభివృద్ది చేయాలనే ప్రధాని నరేంద్ర మోడీ కలలను సాకారం చేయడంలో మన రంగం కూడా కీలక పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉంది ఈ కథను నెరవేర్చడానికి వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడమే కాకుండా ఉక్కు పరిశ్రమ స్పెక్ట్రంలో చేరికను పెంపొందించడానికి మేము సహకార విధానాన్ని అనుసరించాలి అన్ని వాటాదారుల సామూహిక నైపుణ్యం మరియు సామర్థ్యాలను ఉపయోగించుకోవడం ద్వారా మా జాతీయ అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా మేము అధిక నాణ్యత గల మౌలిక సదుపాయాల పరిష్కారాలను అందించగలమని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను ఇటీవల ప్రధాన మంత్రి నాయకత్వంలో పదిహేను విమానాశ్రయాలు నూట ఇరవై జాతీయ రహదారులు మరియు రెండు వేలు కంటే ఎక్కువ రైల్వే మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపనలు జరిగాయి మరియు నన్ను నమ్మండి ఇది ప్రారంభం మాత్రమే సరిహద్దు రోడ్లు సరుకు రవాణా కారిడార్లు పోర్ట్లు హైవేలు విమానాశ్రయాలు వంటి అనేక రాబోయే ప్రాజెక్టులను మేము కలిగి ఉన్నాము వీటికి అతుకులు లేని కనెక్టివిటీని సులభతరం చేసే మరియు మన ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించే బలమైన మౌలిక సదుపాయాల ఫ్రేమ్వర్క్లను నిర్మించడానికి మా పరిశ్రమ దృష్టి అవసరం మేము హై స్పీడ్ పట్టాలు మరియు ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్లతో సహా వివిధ మాస్ ట్రాన్సిట్ ప్రాజెక్టులను ప్రారంభించినప్పుడు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యాల వంటి విభిన్న భాగస్వామ్య నమూనాలను అన్వేషించమని పరిశ్రమ ఆటగాళ్లందరినీ నేను కోరుతున్నాను మరియు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల మధ్య సహకారాన్ని పెంపొందించడం ద్వారా మేము సినర్జీలను అన్లాక్ చేయవచ్చు మరియు పరివర్తనాత్మక మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అమలును వేగవంతం చేయవచ్చు దీనితో పాటు సమ్మిళిత అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో వివిధ ప్రభుత్వ పథకాలకు మద్దతు ఇవ్వడంలో ఉక్కు కూడా అపారమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది అందరికీ హౌసింగ్ నుండి స్వచ్ఛ భారత్ అభియాన్ మరియు ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన వరకు మన ప్రజల విభిన్న అవసరాలను తీర్చే ప్రాథమిక నుండి అధునాతన నిర్మాణాలను నిర్మించడంలో ఉక్కు కీలక పాత్ర పోషిస్తుంది గత పది సంవత్సరాలలో వృద్ధి అసాధారణంగా ఉన్నప్పటికీ ఇప్పటికీ దేశంలో ఉక్కు వినియోగంలో పెద్ద ఎత్తున మెరుగుదల అవసరం గత కొన్ని సంవత్సరాలుగా జిల్లా మరియు బ్లాక్ స్థాయిలలో అనేక పంపిణీ కేంద్రాలను ప్రారంభించడంలో కొన్ని ఉక్కు కంపెనీలు ముందున్నాయని తెలపడానికి నేను సంతోషిస్తున్నాను ఈ సంఖ్యలు త్వరలో పెరుగుతాయని నేను ఆశిస్తున్నాను మరియు మరెన్నో పంపిణీ చేసే ధమనుల నెట్వర్క్లను ఏర్పాటు చేయడంతో పాటు ఉక్కు కంపెనీలు తమ భారీ వినియోగ ఉత్పత్తులను దేశంలోని మారుమూల ప్రాంతంలో అత్యంత సరసమైన ధరలకు సులభంగా అందుబాటులో ఉండేలా చూస్తాయని ఆశిస్తున్నాను అదనంగా ఒక మంత్రిత్వ శాఖగా దేశీయ బొగ్గు రంగానికి అందించబడుతుందని నిర్ధారించడానికి మేము బొగ్గు మంత్రిత్వ శాఖ మరియు ఇతర ఏజెన్సీలతో నిరంతరం చర్చలు జరుపుతున్నాము మెటీరియల్ తరలింపు ఖర్చును తగ్గించడానికి స్లర్రీ పైప్ లైన్లను ఏర్పాటు చేయాలని మేము పరిశ్రమను వాదిస్తున్నాము మరియు ముడిసరుకు యొక్క త్వరిత తరలింపు కోసం పరిష్కారాలను వేగవంతం చేయడానికి రైల్వే మంత్రిత్వ శాఖ రోడ్డు రవాణా మరియు భారత రహదారుల మంత్రిత్వ శాఖ ఓడరేవులు మరియు కస్టమ్స్ తో నిమగ్నమై ఉన్నాము మరియు ఉక్కు రంగానికి సంబంధించిన పూర్తి వస్తువులు మేము ఈ సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నప్పుడు మా దృష్టి కూడా గ్రీన్ స్టీల్ వైపు మారడం పైనే ఉంది దీనికోసం దేశీయంగా ఉత్పత్తి చేయబడిన స్క్రాప్ లభ్యతను మెరుగుపరచడానికి స్టీల్ స్క్రాప్ రీసైక్లింగ్ పాలసీని అమలులోకి తెచ్చారు గ్రీన్ స్టీల్ ను నిర్వచించడం ఉపయోగించడం మరియు మద్దతు అందించడం లక్ష్యంగా పదమూడు టాస్క్ఫోర్స్లు రూపొందించబడ్డాయి ఇటీవల ఒక దేశంగా స్టెయిన్లెస్ స్టీల్ రంగంలో మా మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ను మేము పొందాము ఇలాంటి కార్యక్రమాలు మనందరికీ స్ఫూర్తిగా నిలుస్తాయని నేను నమ్ముతున్నాను కాబట్టి ప్రపంచ వ్యాప్తంగా పోటీతత్వంతో పాటు స్థిరమైన ఉక్కు పరిశ్రమను నిర్మించేందుకు మనం వాటాదారులు కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది మేము నిర్మాణం మరియు రూపకల్పన యొక్క సరిహద్దులను నెట్టడం కొనసాగిస్తున్నందున మౌలిక సదుపాయాల భవిష్యత్తును రూపొందించడంలో ఉక్కు పాత్ర మరింత క్లిష్టంగా మారుతుంది ఉక్కు నిర్మాణాలతో స్మార్ట్ టెక్నాలజీల ఏకీకరణ అనేది మనమందరం అన్వేషించాల్సిన మరొక ఉత్తేజకరమైన సరిహద్దు అని నేను నమ్ముతున్నాను మరియు మేము రేపటి పునాదులను నిర్మించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఉక్కు ముందంజలో ఉంది ఈ రోజు విశ్వాసం మరియు సృజనాత్మకతతో కొత్త శిఖరాలను చేరుకోవడానికి మరియు భవిష్యత్తు యొక్క స్కైలైన్లను రూపొందించడానికి వీలు కల్పిస్తుంది ఉత్పత్తి ఆవిష్కరణలు మరియు డిజైన్ అప్లికేషన్లను ప్రోత్సహించడానికి మేము పరిశోధన మరియు అభివృద్ధిలో పెట్టుబడి పెట్టాలి మొత్తం మీద స్థిరమైన అభివృద్ధికి మరియు ఆర్థిక శ్రేయస్సును పెంపొందించడానికి ఉక్కు రంగం అత్యవసరం ఉజ్వలమైన మరియు మరింత స్థితి స్థాపకంగా ఉండే భవిష్యత్తు కోసం మేము ఒక కోర్సును రూపొందిస్తున్నప్పుడు సంపన్నమైన కలుపుకుని మరియు స్థిరమైన దేశాన్ని నిర్మించడానికి ఉక్కు యొక్క పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవాలనే మన నిబద్ధతలో మనం స్థిరంగా ఉంటాము రాబోయే రోజుల్లో పరిశ్రమకు అవసరమైన నియంత్రణ మద్దతుతో పాటు రాబోయే దశాబ్దాల్లో మనం సాధించాల్సిన కీలక మైలురాళ్లను గుర్తించడంలో సదస్సులో జరుగుతున్న చర్చలు సహాయపడతాయని నేను విశ్వసిస్తున్నాను మీ అందరితో కలిసి ఉండటం చాలా ఆనందంగా ఉంది మరియు నన్ను కలిపి ఉన్నందుకు చాలా ధన్యవాదాలు జై హింద్ జై భారత్ టు లైక్ అండ్ షేర్ ది వీడియోస్